అందరికీ నమస్తే అండి. సో ఉమ్మడి కర్నూలు జిల్లా యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీకి అంత సేఫ్ కాదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో టీడీపీ 14కి 14 ఓడిపోయింది. చాలా భారీ తేడాలతో ఓడిపోయింది. అక్కడ టీడీపీకి పెద్ద పెద్ద నాయకులు ఉన్నప్పటికీ టీజీ భరత్ గారు, టీజీ ఫ్యామిలీ, అలాగే కేఈ ఫ్యామిలీ, అలాగే కోట్ల ఫ్యామిలీ, భూమా ఫ్యామిలీ, ఇలా పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద ఫ్యామిలీలు టీడీపీకి ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో చాలా దారుణంగా టీడీపీ ఆ జిల్లాలో అయితే ఓడిపోయింది. 14కి 14 ఓడిపోయింది. సో ఇప్పుడు పరిస్థితులు కాస్త మెరుగయ్యాయి. తెలుగుదేశం పార్టీ పరిస్థితులు ఉమ్మడి కర్నూలు జిల్లాలో కాస్త మెరుగయ్యి ఆశావహ ఏదో మరీ పరువు పోకుండా ఒక 4-5 సీట్లు అయితే గెలవచ్చు, 4 లేదా 5 ఎమ్మెల్యే స్థానాలు అయితే గెలవచ్చు, సేఫ్గా ఉన్నాము అనే ధీమాలోకి వెళ్ళారు. అయితే ఇక్కడ క్యాండిడేట్ సెలక్షన్స్లో ఇబ్బంది వలన, టీడీపీలో ఉన్న గ్రూపుల వలన, వర్గపోరు వలన, వ్యూహాత్మకం ఒక వ్యూహం లేకపోవడం వలన, మొదటి నుంచి వర్గాలను పెంచి పోషించడం వలన, మొదటి నుంచి ఒక వర్గాన్ని కట్టడి చేసి ఒక వర్గాన్ని ఎంకరేజ్ చేయకుండా రెండు వర్గాలను సమానంగా పెంచి అంటే రెండు మొక్కలకు నీళ్లు పోసి మీరు ఎవరు బాగా పెరుగుతారో వాళ్ళ నుంచి మిగిలిన మొక్కను కట్ చేసేస్తామనేటట్టు రెండు వర్గాలను పెంచి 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 పెద్ద చేసి ఇప్పుడు ఒకరికి సీట్ ఇస్తాం ఇంకొకరికి ఇవ్వను అంటే ఊరుకోరు కదా. సో ఇప్పుడు అదే వచ్చింది. నంద్యాల, ఆళ్లగడ్డ నియోజకవర్గాలు చక్కగా ఉదాహరణ. నంద్యాల నియోజకవర్గంలో ఆల్రెడీ ఫరూక్ గారికి దాదాపుగా సీట్ కన్ఫర్మ్ చేసే పరిస్థితి వచ్చింది. టీడీపీ ఎమ్మెల్యే సీటు ఫరూక్ గారికి కన్ఫర్మ్ చేసే పరిస్థితి వచ్చింది. ఈ మధ్య ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. కానీ అక్కడ భూమా బ్రహ్మానంద రెడ్డి గారు ఈ సీటు నాది, నేను పోటీ చేశాను, గత ఎన్నికల్లో నేను పోటీ చేసి ఓడిపోయాను, సో ఇక్కడ నాకు సొంత వర్గం ఉంది, నేను ఖచ్చితంగా పోటీ చేసి తీరుతాను అని చెప్పి ఆయన ఆల్రెడీ చంద్రబాబు గారు బొమ్మ పెట్టుకొని టీడీపీ సింబల్ పెట్టుకొని జనంలో తిరుగుతున్నారు. జనంలో ప్రతిరోజు కూడా పర్యటనలు చేస్తున్నారు, తనకే సీటు వస్తుంది అనే నమ్మకంతో. ఒకవేళ సీటు రాకపోయినా రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు భూమా బ్రహ్మానందరెడ్డి గారు. అది టీడీపీకి అసలే నంద్యాల నియోజకవర్గం, నంద్యాల అసెంబ్లీ టీడీపీ సింబల్ గత 20 ఏళ్ళుగా గెలవాల. 2004 ఓడిపోయారు, 2009 ఓడిపోయారు, 2014 ఓడిపోయారు, 2019 ఓడిపోయారు. ఇప్పుడు కూడా గెలుపు అవకాశాలే అంతంత మాత్రం. ఏదో మరీ విపరీతమైన టీడీపీ వేవ్ వస్తే, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వ్యతిరేకంగా బీభత్సంగా వస్తే నంద్యాలలో టీడీపీ సింబల్ గెలవచ్చు. కానీ ఇప్పుడు ఇలా ఇద్దరు పోటీ పడితే ఓట్లు చీలిపోయి గెలవడం దాదాపుగా అసాధ్యమయ్యే పరిస్థితి వస్తుంది. అక్కడ ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ, ప్లస్ బీసీలు ఎక్కువ, ఎస్సీలు, రెడ్డి సామాజిక వర్గం, ఈ కాంబినేషన్ ఎక్కువ. అక్కడ ముస్లిం ప్లస్ ఎస్సీ ప్లస్ రెడ్డిస్ ఎక్కువగా వైసీపీకే ఉంటారు కాబట్టి అక్కడ టీడీపీ మూలాలే గట్టిగా లేవు. మూలాలు గట్టిగా లేని చోట చికిత్స చేయాల్సింది పోయి, మూలాల్లోకి వెళ్ళి చికిత్స చేయాల్సింది పోయి, రెండు నాయకత్వాలను ఎంకరేజ్ చేసి ఎవరినో ఒకరిని సముదాయించకుండా, కోఆర్డినేషన్ చేయకుండా, సమన్వయం చేయకుండా ఎన్నికల టైం వచ్చేసరికి రివర్స్ అయ్యే పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు అక్కడ ఫరూక్ గారేమో ఇన్ఛార్జి, బ్రహ్మానంద రెడ్డి గారేమో రెబల్ క్యాండిడేట్ వేయడానికి రెడీ అవుతున్నారు. సో నంద్యాల అలా ఉంటే ఆళ్లగడ్డ కూడా ఆల్మోస్ట్ అదే పరిస్థితి. ఆళ్లగడ్డ సీటు దాదాపుగా భూమా అఖిల గారికి ఇవ్వడానికి టీడీపీ ఫిక్స్ అయింది. అఖిలప్రియ గారు మాజీ మంత్రి, ఎంతైనా భూమా నాగిరెడ్డి గారి పెద్ద కుమార్తె, రాజకీయ వారసురాలు కాబట్టి ఆమెకే సీట్ ఇవ్వడానికి దాదాపుగా పార్టీ ఫిక్స్ అయింది. ఈ మధ్య చంద్రబాబు గారిని కలిశారు అఖిల గారు, దాదాపుగా కన్ఫర్మ్ చేసుకున్నారు, ఆమె రెడీ అవుతున్నారు, ప్రచారం చేసుకుంటున్నారు. అయితే అదే నియోజకవర్గంలో భూమా కిషోర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మొదటి నుంచి మనం చెప్పుకుంటున్నాం, ఆయన బీజేపీలో ఉన్నప్పటికీ బీజేపీ కండువాతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా ఇమేజ్ పెంచుకున్నారు, రకరకాల కార్యక్రమాలు చేసి తన ఇమేజ్ పెంచుకున్నారు. సో తనకంటూ సొంత ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నారు. ఆయన టీడీపీ సీట్ ఆశించారు, టీడీపీ తనకే సీట్ వస్తుందని నమ్మారు, టీడీపీ పెద్దలను కలిశారు, చర్చలు జరిపారు, అంతా పాజిటివ్గా ఉండే సమయానికి ఎందుకో అఖిల గారికి కన్ఫర్మ్ చేశారు. సో ఇప్పుడు ఆయన ఏంటి, బీజేపీ తరపున పోటీ చేయాలని చూస్తున్నారు. పొత్తుల్లో భాగంగా ఈ సీటు కనుక బీజేపీకి ఇస్తే బీజేపీ తీసుకొని ఆయన బీజేపీ నుంచి పోటీ చేయాలని చూస్తున్నారు. ఒకవేళ బీజేపీకి పొత్తుల్లో ఇవ్వకపోతే తను ఇండిపెండెంట్గా వేయడానికైనా రెడీ అవుతున్నారు. అసలు ఏ పార్టీకి సంబంధం లేకుండా, గుర్తుతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా పోటీ చేసినా కనీసం ఒక 15-20 వేలు ఓట్లైనా వస్తాయి. అలా వస్తే ఆ భూమా కిషోర్ రెడ్డి గారికి వచ్చే ఓట్లలో 70% ఓట్లు టీడీపీకి వెళ్ళాల్సినవి. అంటే ఒకవేళ కిషోర్ రెడ్డి గారికి 10,000 ఓట్లు వచ్చినా అందులో 7,000 ఓట్లు 8,000 ఓట్లు టీడీపీ ఓట్లే అవుతాయి, అఖిల గారికి వెళ్ళాల్సిన ఓట్లే అవుతాయి. అంటే అక్కడ టీడీపీ ఓట్లే చీలిపోయినట్లు లెక్క. సో ఇక్కడ కూడా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ భూమా ఫ్యామిలీలోనే నంద్యాల ఆళ్లగడ్డలో కలిపి ఓన్లీ భూమా ఫ్యామిలీలోనే ఇద్దరు నాయకులు తిరుగుబాటు చేసినట్లు లెక్క. భూమా ఫ్యామిలీ మొత్తానికి ఒక్కరికే సీట్ టీడీపీ ఇస్తే మిగిలిన ఇద్దరు తిరుగుబాటు చేస్తున్నారు. సో ఇదైతే మాత్రం సొల్యూషన్ లేని సమస్య. సొల్యూషన్ ఉండకపోయినప్పటికీ వాళ్ళని బలహీనుల్ని చేయొచ్చు, లేదా వాళ్ళని కలిపే ప్రయత్నం చేయొచ్చు. ఆ ప్రయత్నం కూడా ఇప్పటి వరకు టీడీపీ అయితే స్టార్ట్ చేయాలి. Thank you.